ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలకు ఒక జాగ్రత్త చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఒక వ్యక్తి నీతో ప్రయాణించడానికి వస్తూ ఉన్నారమ్మా, కాస్త జాగ్రత్తగా ఉండు, నీకే మంచిది తల్లి. అవును తల్లి, నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు, వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో కాస్త చనువు ఇస్తే చాలు, పూర్తిగా ముంచేస్తారు. అది ఇప్పటికే నీకు అనుభవం ఉంది కదా. ఒకరు నీకు పరిచయం అయ్యి స్నేహం చేయగానే నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వాళ్లకు చెప్పకు. ఎందుకంటే ఎవరు ఏంటో ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పడం వలన వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు, నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయమ్మా. ఇప్పుడు నువ్వు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతారు తల్లి. అందులో కొంతమంది మధ్యలోనే విడిపోతారు. అలా వాళ్ళు విడిపోగానే నీ గమ్యాన్ని మాత్రం ఆపుకోకు, ముందుకు నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డ. అది వస్తువైనా బంధమైనా సరే. నీతో స్నేహం చేసే కొందరిలో మాత్రం నీకు కనిపించని మరొక రూపం ఉంటుంది. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, దాని గురించి నువ్వు తెలుసుకోకుండా తొందరపడి మాట్లాడేస్తున్నావమ్మా. ఇలా చేయడం వల్ల నువ్వే తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇతరులు నీకు ఎంత పరిచయమైనా సరే, ఎంత దగ్గరి బంధువులైనా సరే, నీకంటూ ఉన్న కొన్ని విషయాలను మాత్రం పంచుకోకు.
ఒకవేళ పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతో లేదా నీ రక్త సంబంధంతో మాత్రమే పంచుకో. అర్థమైందా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, నీ లోటుపాట్లను మాత్రం ఎవ్వరితో పంచుకోకు. అలా పంచుకున్నావంటే నీ పూర్తి జీవితం వారు లాగేసుకుంటారమ్మా. వాళ్ళ చేతిలో నిన్ను కీలుబొమ్మను చేస్తారు. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏం చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పే కొన్ని మంచిగా అనిపించినా చెడు మాటలకి జాలిపడ్డావంటే నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకున్నట్లు. వారి మాటలు నీకు మంచిగానే అనిపిస్తాయి. వారి మనసు లోతులోకి దిగి నువ్వు చూడలేవు కదా. వారు ఎందుకు ఆ మాటలు నీకు చెబుతూ ఉన్నారు? వాటి వల్ల జీవితంలో నువ్వు చాలా ఇబ్బంది పడతావు తల్లి. అందుకే నేను చెబుతూ ఉన్నాను, ఎదుటివారు చెప్పే కొన్ని మంచిగా అనిపిస్తాయి, కానీ అవి మంచి మాటలు కాదు, నీ పతనానికి కారణమయ్యే మాటలు. అందుకే ఎవ్వరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మకు. నీకంటూ ఒక సొంత నిర్ణయం ఉండాలి తల్లి. సలహాలు అడుగు, ఎవరు సలహా చెప్పినా విను. అందులో నీకు మంచిదేంటో నువ్వే నిర్ణయించుకో. గుడ్డిగా మాత్రం ముందుకు వెళ్ళిపోకు తల్లి. ఎందుకంటే ఒక్కసారి తప్పు చేస్తే దాని నుంచి కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందమ్మా. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండు. నీకొక విషయం చెప్పనా బిడ్డా? సముద్రంలో ఓడలో నువ్వు ప్రయాణించేటప్పుడు హాయిగానే ఉంటుంది. కానీ ఆ ఓడకు ఒక చిన్న రంధ్రం ఏర్పడినా సరే క్షణాల్లో సముద్రపు నీరు మనల్ని ముంచేస్తుంది. కాబట్టి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు నీలానే నీకు నచ్చినట్లు ఉండు. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా అయితే ఉండాలి, నువ్వు ఎలా అయితే జీవించాలి అని అనుకుంటున్నావో అలానే ఉండు బిడ్డ. జరిగిపోయిన దానిని తలుచుకొని బాధపడకు. దానిని ఎవ్వరూ మార్చలేరు. కానీ తల్లి, గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలు మాత్రం నేర్చుకోవచ్చమ్మా. ఇంతకు ముందు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడవచ్చు.
ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి కనిపిస్తుంది. ఎప్పుడూ నీ సలహాలను బయట వారితో మాత్రం పంచుకోకు తల్లి. ఎందుకంటే వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. చెడ్డవారికి నువ్వు చెప్పే సలహా మంచిగా అనిపిస్తే నువ్వు ఆ పని చేయకు, నష్టపోతావు అని చెప్పి నిన్ను కిందకి లాగేస్తారు. కాబట్టి నీకు నచ్చింది నువ్వు చెయ్యి. ఏదైనా సందేహం ఉంటే నీ తండ్రినైనా నన్ను అడుగు, నేను నీకు మంచి దారి చూపుతాను, మంచి సలహాని కూడా ఇస్తాను. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా. చూడు తల్లి, నువ్వు వేరే వారి మంచి కోసం కొన్ని సలహాలు ఇస్తూ ఉన్నావమ్మా, అది మంచిదే. కానీ వారిలో కొంతమంది దానిని అలా తీసుకోవడం లేదు. ఒకవేళ వారికి మంచి జరిగితే సరే, పొరపాటున చెడు జరిగిందా ఆ తప్పు మొత్తం నీ మీదకి నెట్టేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. సలహా ఇవ్వడం కూడా ఎలాంటి వారికి ఇవ్వాలో తెలిసి ఉండాలి. లేకపోతే మాట దాటేయడమే మంచి పని. ఈ విషయాన్ని గుర్తుంచుకో. నీ జీవితాన్ని నువ్వే మంచిగా మార్చుకో. నువ్వు ఎంత కష్టపడతావో అంత ఎత్తుకి ఎదగగలవు. అన్ని విజయాలను నువ్వు సాధించగలవు తల్లి. గతాన్ని వదిలేసి ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీకు తోడుగా నీ బాబాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఇది ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.